ఈరోజు మనం దేవుడి నైవేద్యం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో పూజ ఒక ముఖ్యమైన అంశం. పూజ చేసేటప్పుడు దేవుడికి నైవేద్యం సమర్పించడం ఒక పవిత్రమైన ఆచారం. నైవేద్యం సమర్పించేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవడం చాలా అవసరం. అందులో ఒకటి నైవేద్యం ఎంత సమయం ఉంచాలి అనేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పెట్టాలి అనుకున్నప్పుడు దానిని ఇత్తిడి లేదా లోహపు పాత్రలో తయారు చేయడం చాలా మంచిది. నైవేద్యాన్ని తమలపాకులో దేవుడికి పెట్టడం శుభ పరిణామంగా భావిస్తారు. పూజ చేస్తున్నప్పుడు నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి, కానీ ముందుగానే తయారు చేసి పెట్టుకోకూడదు. నైవేద్యం సమర్పించిన తర్వాత చాలామంది ఈరోజు పూజ చేసి పెడితే మరుసటి రోజు పూజ చేసే సమయంలో తీసి వేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. నైవేద్యం సమర్పించిన తర్వాత కేవలం 5 నిమిషాల పాటు దేవుడు ముందు ఉంచి అనంతరం దానిని తీసుకోవాలి. నైవేద్యం తీసుకున్న తర్వాత దానిని ప్రసాదంగా కుటుంబ సభ్యులకు పంచాలి. ప్రసాదాన్ని ఎప్పటికీ వృధా చేయకూడదు. దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఈ క్రింది మంత్రాలను జపించడం మంచిది. ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మహాదేవాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మ్యే నమః, ఓం గణపతయే నమః, ఓం శ్రీ దుర్గాయే నమః. దేవుడి నైవేద్యం గురించి ఈరోజు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, వాటికి సమాధానాలు చెబుతాను. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.